లాస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లేట్ ముకుందా జ్యువెలరీ కేపీహెచ్పి కొత్తపేట్ ఖమ్మం సోమాజీ కూడా హన్మకొండ నమస్తే మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను మీ కీర్తి క్రోధి నామ సంవత్సరం నుంచి మనం విశ్వవసు నామ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నాం తెలుగువారి సంవత్సరం అది ఓ గాది కదండి మరి ఈ సందర్భంగా ద్వాదశ రాశుల వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఎలా ఉండబోతోంది మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే అండి కీర్తి గారు నమస్కారం అండి సో మీరు వెలువరిచే రాశి ఫలాల గురించి తెలుసుకోవాలని చాలామంది ప్రేక్షకులే వెయిట్ చేస్తున్నారండి ముఖ్యంగా క్రోధి నామ సంవత్సరానికి ఇక బాయ్ బాయ్ చెప్పేసి విశ్వవసు నామ సంవత్సరానికి పేరులోనే విజయం ఉంది కదా అందరికీ బాగుంటుందేమో అనిపిస్తుంది ఏమంటారండి సో కీర్తి గారు చాలా సంతోషం అండి మనకి బాగా పురాతనమైన పద్ధతి అంటే శాస్త్రంలోనే ఏం జరుగుతాయి ఎలా జరుగుతాయి అని తెలుసుకోవడానికి మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం ఇందులో రకరకాల కాన్సెప్ట్లు ఉన్నాయండి ఓల్డ్ కాన్సెప్ట్ల నుంచి ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నాయి కూడా చాలా కాన్సెప్ట్లు ఈ మధ్య వెస్ట్రన్ ఆస్ట్రాలజీ అవి టోటల్గా రీసెర్చ్ చేసి ఈ అటు అటు ఓకే వెస్ట్రన్ ఇండియన్ ఇండియన్ వెస్ట్రాలజీ కలుపుకొని తీసుకుని ఉన్నారండి లేటెస్ట్ జనరేషన్ ఆస్ట్రాలజీ కూడా కొత్త కొత్త కాన్సెప్ట్లు అన్ని తీసుకొచ్చారండి అంటే ఒక ఈవెంట్ అవుతుందా లేదని ప్రిడిక్ట్ చేసి చెప్పడానికి అయితే ఈ రాశి ఫలాలు మనం యుగాది రాశి ఫలాలు ఈ కాన్సెప్ట్ అనేది చాలా చాలా ఓల్డ్ ఎప్పటి నుంచో ఉన్న ప్రాక్టీస్ అండి మనకి ఈ జ్యోతిష్ యొక్క అభిప్రాయం ప్రకారం ఏంటంటే అత్యంత ప్రాచీనమైన పద్ధతి ఉగాది అసలు ఫలా చాలా చాలా ట్రాడిషనల్ గా ఎప్పటి నాకు తెలిసి ఇంకా కృతయోగం దాని గురించి ఏదైనా యుగం ఉంటే అప్పటి నుంచి ఐడియా లేదు అప్పటి నుంచి అని చెప్పుకోవాలి ఇది ఇది యాక్చువల్ గా మన తెలుగు ఆఫ్కోర్స్ కర్ణాటకలో కూడా చాలా బాగా చేస్తారు ఆంధ్రాలో కంటే కూడా కర్ణాటకలో చాలా బాగా చేస్తారు సేమ్ పంచాంగం కూడా ఉంటుంది మనకి కేరళలో కొన్ని పాటలు ఇలా చేస్తారు కానీ ఇది ఈ సిస్టమ్ ఇంతకు ముందు వన్సప్ అనే టైము మొత్తం ఇండియా మొత్తం ఇదే సిస్టమ్ ఫాలో అయ్యేవాళ్ళు అయితే కాలక్రమేణా అక్కడక్కడ వాళ్ళు రావడం వల్ల బట్ ఇప్పుడు ఈ టైంలో ఉగాది అనేది స్టిల్ మనం కన్సిడరేషన్ చేసుకుంటూ వస్తూ ఉన్నామండి అయితే అందులో ఒక ముఖ్యమైన మీరు ఇందాక అడిగినట్లు క్రోధి నామ సంవత్సరం నుంచి విశ్వవసువు నామ సంవత్సరానికి వెళ్ళిపోయారు క్రోధి అనగా నా పేరులో తెలిసిపోతుంది క్రోధి అంటే కోపం యాంగ్రీ ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపం మీరు లాస్ట్ ఇయర్ చూసారనుకోండి ఒక కంట్రీకి ఒక కంట్రీకి యుద్ధాలు కదండి ఆ తర్వాత లాస్ట్లో కూడా మనకి అగ్ని ప్రమాదాలు పెద్ద పెద్ద అగ్ని ప్రమాదాలు ప్రకృతికి కోపం తర్వాత భూకంపాలు తర్వాత వచ్చేటప్పటికి మనకి సైక్లిన్స్ కూడా చాలా ఎక్కువ వచ్చేసినాయి రాజకీయ నాయకులకు ఒకళ్ళంటే ఒకళ్ళకి క్రోధం ఎవరో ఏదో చేయాలి డిస్ట్రాయ్ చేయాలి దేశాన్ని అని చెప్పేసి వేరే ఎక్కడో ఫారిన్లో ఉండేసి కొన్ని సమస్యలు ఇండియా మీద కుట్రలో తర్వాత ఎక్కడున్న వాళ్ళు రాజకీయ నాయకులు ఒకళ్ళు కుట్రలు కుట్రలో ఆ తర్వాత ప్రజలకి క్రోధం కోపం వచ్చేసి గవర్నమెంట్ అంతా చేంజ్ మీరు గమనించారలేదు కదండి గవర్నమెంట్ మారిపోయినాయండి మారిపోయిన కోపం వచ్చేసింది అందరికి ఆ కోపాన్ని అది లాస్ట్ ఇయర్ మనకు అంటే అయితే ఈ సంవత్సరం ఏంటంటే విశ్వ వసు నామ సంవత్సరం మీరు అడిగినట్టు దానికి ముందు శ్రీ కూడా ఉంది శ్రీ ఓకే శ్రీ అనంగానే మనకి లక్ష్మీదేవి అండి పేరుతోనే లక్ష్మీదేవి దీని మీనింగ్ ఏమి అంటే విశ్వం అంటే యూనివర్స్ ఓకే వసు అంటే రెండు మూడు ఆకల అర్ధాలు ఉన్నాయండి సంస్కృతంలో ఒక మీనింగ్ ఇక్కడ సందర్భం ఏంటంటే ధనం ఈ క్రోధి నామ శ్రీ విశ్వవసు సామ సంస్థలో ప్రతి ఒక్కళ్ళు సంపదల మీద దృష్టి పెడతారు ఓకే ఐశ్వర్యం మీద దృష్టి పెడతారు ఇప్పటిదాకా అరుచుకున్నాము అయిపోయింది ఓకే అయిపోయింది అయిపోయింది ఇక ముందు మనం ఫోకస్ అభివృద్ధి మీద పెట్టుకుందాం అని ఒక థాట్ థాట్ గతం కథం గతం గత కరెక్ట్గా చెప్పారండి అందుకని చెప్పేసి విశ్వం మన పెద్దవాళ్ళు గొడవ అయిపోయిన తర్వాత మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు ఇప్పటిదాకా అరుచుకున్నాము అంత మనం అయిపోయింది మనం అంతా ఒకటి బాయ్ బాయ్ షేక్ హ్యాండ్ ఇచ్చేసుకొని కాంప్రమైజ్ చేసుకుని వెళ్ళిపోతారు ఇలాంటి సిచ్యువేషన్ అండి ఏం చెప్తారంటే విశ్వం వశు అంటే మనం ఎంత పెద్ద యూనివర్స్లో ఉన్నాము మనమంతా ఒక్కటి అనే దానికి ఒక సింబాలిక్ ఇస్తుంది అవునండి తర్వాత ఏం చెప్తారంటే వస్సు అంటే సంపద ఓకే విశ్వం అంతా సంపదమైమే రాలేదు రాలేదని కోపాడుకోవద్దు ఇంకా చాలా ఉంది అది వదిలేసి ముందుకెళ్ళిపోండి అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది విశ్వం అంటే ఇంకొక మీనింగ్ కూడా ఉంది వసు అంటే అందమైన అమ్మాయి యంగ్ గర్ల్ అని కూడా చెప్తూ ఉంటారు అనమాట ప్రపంచం అంతా బ్యూటిఫుల్గా ఉంది ఎక్కడో ఏదో లేదని చెప్పేసి గొడవ పడవద్దు ముందుకు వెళ్ళాలనే ఒక సింబాలిక్ తో ఈ విశ్వ శ్రీ విశ్వ విశ్వనామ సంవత్సరాన్ని ఖాయం చేసి మహర్షులు పెట్టారండి దీని వెనక పురాణ గాథ ఏమిటండి మనకి అరవై సంవత్సరాలు ఉంటాయి అండి ఈ అరవై సంవత్సరానికి ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుందండి ఈ పేర్లు అరవై నారద మహర్షి యొక్క సంతానం ఇది చాలా మంది సో నారద మహర్షికి సంతానం ఉంటారు అరవై మంది వాళ్ళు అరవై మంది చనిపోతారు చనిపోయిన తర్వాత నారద మహర్షి ఎప్పుడు నారాయణ నారాయణ అని చేస్తూ ఉంటారు నారాయణ నారాయణని జపం చేస్తే నీకు నాకు పుత్ర సంతానం ఏ పుత్ర సంతానం పోయారు శోకం ఏంటి ఏంటి ఇది అప్పుడు ఆయన చెప్తారు మీకు ఈ రోజు నుంచి వాళ్ళు మళ్ళీ బతుకుతారు ఇంకెప్పుడు వాళ్ళు అరవై సంవత్సరాలుగా వాళ్ళు కాలచక్రంలో తిరుగుతూ ఒక్కొక్క సంవత్సరాన్ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు ఈ సృష్టిని ఎందుకంటే ఈ సృష్టిని కాపాడాల్సింది అంటే మనకంట సృష్టి లయ కారణం అని చెప్తారు చూడండి పుట్టడం ఒకటి దాన్ని సస్టైన్ చేయడం ఒకటి డిస్ట్రాయ్ ఒకటి విష్ణుమూర్తి యొక్క ఆయన మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే దీన్ని నిలబెట్టుకోవాలి సో ఈ నాకు తాతో పాటు ఉండేసి ఈ అరవై మంది మహర్షులు కూడాను ఈ సృష్టిని అంతా కాపాడుతూ ఉంటారు సస్టైన్ చేస్తూ ఉంటారు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కళ్ళు రిప్రజెంటేషన్ అని చెప్తారు అంటారు అందులో ఇప్పుడు వచ్చేప్పటికీ నార్ధ నారద మహర్షి యొక్క సంతానం ఆయన పేరు శ్రీ విశ్వవశునామా ఆయన సంతానం పేరు అది మనం చూసుకుంటున్నాం ఈ సంవత్సరం యొక్క మీనింగ్ మనం ఎలా ఉండాలంటేనండి విశ్వం చాలా పెద్దది ఈ విశ్వంలో అన్ని సంపదలు మనకు ఉన్నాయి అందులో మనం ఉన్న మనం దేనికి బాధపడకూడదు ఓకే బ్యూటిఫుల్గా ఎంజాయ్ పాజిటివ్ ఎవ్రీథింగ్ ఇస్ అ పాజిటివ్ అన్నట్లు పీపుల్స్ మైండ్ ఉంటుంది కాబట్టి అండి ఇది శ్రీ విశ్వ వసునామ సంవత్సరం సో ఇలాంటి శ్రీ విశ్వ వసునామ సంవత్సరంలో మీలాంటి సీనియర్ యాంకర్ గారితో మీరు రాసి ఫలాలు పంచుకోవడం అదృష్టం అలానే మనకి వెన్యూ ఇచ్చిన సుమంటి వాళ్ళకు కూడాను తర్వాత చూసే ప్రేక్షకులకు కూడాను శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి ఎలా ధనం ఉంటుంది వీళ్ళు కూడా వాళ్ళ ఇంటి అష్టైశ్వర్యాలు ప్రతి ఒక్కరికి నిండాలని చెప్పేసి మనం కోరుకుంటూ ఈ స్టార్ట్ చేద్దాం ఎస్ ఏదైనా చిన్న ఆపదున్నా ఏదైనా కొంచెం మంచి జరగబోతున్నా ఇదిగోండి ఇది ఇలా వెళ్ళండి అని అడుగులు వేస్తూ వేయిస్తూ మీతో పాటు నడిపిస్తూ తీసుకెళ్తున్నందుకు ముందుగా ధన్యవాదాలండి మరి ద్వాదశ రాశిలో భాగంగా మిథున రాశి వారికి ఈ కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందండి మనం మిథున రాశి కనుక చూసుకుంటేనండి ఈ మాసం అంత ఈ సంవత్సరం మనకి శ్రీ విశ్వవసు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అండి ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగుంటుంది మధ్య మధ్యలో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఇది ఒక్క లైన్ సరిపోతుంది ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది బట్ ఓవరాల్ గా పెద్ద ఇబ్బంది పెట్టే విధంగా ఏమి లేదు అలానే సూపర్ గా ఉన్నది ఏమి లేదు ఓవరాల్ గా స్మూత్ గా వెళ్ళిపోతుంది అక్కడక్కడ ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ ఒక్క లైన్ నోట్ చేసుకుంటే సముద్రంలో పడవలాగా వెళ్ళిపోతుంది అనమాట ఇందులో మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే శ్రీ విశ్వవశునామ సంవత్సరంలో మృగశిర ఇందులో మిథున రాశి వాళ్ళు కనుక చూసుకుంటే మృగశిర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు అంతా మిథున రాశిలో ఉంటారు అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే కా కీ కు కమ్ జ్ఞా చో హ ఈ అక్షరాలు ఇదే సౌండ్తో వాళ్ళ పేరు గనక ఎక్కువ మంది పేరు ఉన్నా కానీ మనకి మిధున రాసుకుని వస్తారు వీళ్ళకి మనకి ఫలితం చూసుకుంటే ఆదాయం వ్యయము రాజ్య పూజం అవమానం గనక చూసుకుంటే వీళ్ళకి ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు వావ్ బాగుంది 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 వీళ్ళకి మనీ ప్రకారం చాలా బాగుంటుంది రాజ్య పూజ్యము నాలుగు అవమానం మూడు ఓకే అంటే గా మనం చూసుకుంటే కొంచెం బెటరే కొంచెం బెటర్ చాలా బెటర్ ఎందుకంటే ఆదాయం ఎక్కువగా అనిపిస్తుంది రాజ్యపూజం కూడా చాలా బాగుంది సో మనకి ఇది వీళ్ళకి ఒకటేనండి వీళ్ళు చేసే పనుల్లో ఆటంకాలు వస్తాయి వాటిని అధిగమించుకొని పోవాలి తప్ప మిగతా అంతా చాలా బాగుంది మిథుని రాశి వాళ్ళకి ఇదే లైన్ అనమాట చూడండి ఆదాయం బాగుంది వ్యయం చాలా తక్కువగా ఉంది నలుగురు చక్కగా బాగున్నా అని పొగుడుతూ ఉంటారు ఒక ముగ్గురు మాత్రం విమర్శిస్తూ ఉంటారు బట్ ఓవరాల్గా చూసుకుంటే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది మరి ఎక్కడ ప్రాబ్లం అంటేనండి వీళ్ళు వర్క్ గనుక ఏదైనా దాంట్లో చక్కగా చేసుకుంటూ వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో ఆటంకాలు వచ్చాయి അതൊക്കെ പ്രോബ്ലം అది కూడా వీళ్ళ స్వయం కృతాపరాధం వీళ్ళంతా వీళ్ళే బై మిస్టేక్ చేసుకుంటారు ఓకే ఇది ఒకటే వీళ్ళకి ఈ ఈ రెండు లైన్లు చాలా వాళ్ళకి అర్థం చేసుకుంటారు హోలీ ఎలా ఉండబోతుంది అనేది మనకి గ్రహస్థితిని కనుక చూసుకుంటే మేనరాశిలోకి ఇరవై తొమ్మిది తరగంటే మనకి పండగ నుంచే మేనరాశిలో శని ఉన్నారండి తర్వాత గురుడు వచ్చేటప్పటికి మిథున రాశిలో ఉన్నారు రాహుకేతులు కుంభరాశిలోను మనకి సింహరాశిలో మే ఇరవై ఎనిమిది నుంచి ఉన్నారన్నమాట అంటే టోటల్గా మే పద్దెనిమిది ప ఇరవై ఎనిమిదిలో మే పద్నాలుగు పద్దెనిమిదిలో చాలా చేంజెస్ అయితే ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఉన్నాయండి అయితే వీళ్ళకి ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అంటే మనకి సూక్ష్మ గోచారం లఘు గోచారం అనే కాన్సెప్ట్లో కనుక చూసుకుంటే సింపుల్గా వీళ్ళకి ఏం చెప్తారంటే అండి నానా దుఃఖం పాపం స్వం అని చెప్తారు అంటే దారిద్ర్యం అంటే ఈ పేర్లు పెట్టి వాళ్ళు భయపడకూడదు ఏం చెప్తారంటే స్వం అంటే ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వచ్చిన ధనం సరిపోకుండా ఇబ్బంది సో దీన్ని ఏమంటారు అంటే స్వమ్ అంటే మనీ వస్తుంది రెండోది దారిద్ర్యం అంటే ఉన్న కమిట్మెంట్స్కి డబ్బు సరిపోతుంది సరిపోతుంది ఇది రెండోది రెండోది ఏమని చెప్తారంటే పాపం పాపం అంటే ఈళ్ళు మైండ్ వాళ్ళ ఓన్ స్వయం కృతాపదం మిస్టేకులు చేస్తారు ఇందాక కూడా మీకు చెప్పాను అనమాట ఏదైనా ప్రాబ్లమ్ జరిగితే అది మీ యొక్క బుద్ధి లేదంటే మీ యొక్క నడవడిక సరిగా లేకపోవటం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయో వచ్చి ప్రాబ్లమ్స్ పెట్టేది అయితే లేదు ఇది బాగా గమనించుకోవాల్సింది అలానే వీళ్ళకి రకరకాలుగా ప్రాబ్లమ్స్ అంటే ఒక ప్రాబ్లం అనేది ఉండదు కాసేపు ఇది కాసేపు అది చిల్లి చిల్లి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి వాళ్ళకి సో ఇది వీళ్ళు కొంచెం గమనించుకుంటూ ఉండాలి మనం డీటెయిల్ గా చూస్తుంటే వీళ్ళకి ఏమవుతుంది అంటే పదో ఇంట్లో శని ఉన్నాడండి ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఇంకో రకంగా చెప్పాలంటే కొంచెం ఇబ్బంది కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే మనం చాలా బాగుందని చెప్పాలి అలానే బాగా ఇబ్బంది పట్టే విధంగా కూడా లేదని చెప్పుకోవాలి ఫస్ట్ ఏం చేస్తారంటే అండి వీళ్ళకి టెన్త్ హౌస్లో కనుక శని ఉంటే వికిలం శోక సంతాపం ఉద్యోగ విఘ్నకం కృషి సర్వాది విఘ్నం చ వీళ్ళు బాగా కనుక కష్టపడి కృషి సర్వాది కృష్యాది సర్వాది విఘ్నం చా వీళ్ళు బాగా కష్టపడి పనులు చేస్తూ ఉంటే అందులో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వీళ్ళు బాగా నోట్ గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పని ఎక్కడ చెడిపోదండి రిజల్ట్ రాకుండా కూడా ఉండదు కానీ చేసే పనిలో ఆటంకాలు వస్తాయి ఇది ఒక్కటి గుమర్చుకోండి మీకు ఇందాక కూడా ఇదే చెప్పాను వీళ్ళకి చేసే పనిలో ఆటంకాలు వచ్చిపోతూ ఉంటాయి సో ఆటంకాలు వచ్చినాయి చెప్పేసి వేరే వాళ్ళకి ఉంటారు ఆకుండా వీళ్ళు మానాన్ని వీళ్ళు పని చేసుకుంటూ పోవాలంటే డిస్ట్రాక్ట్ అవ్వకూడదు కరెక్ట్ కాన్సన్ట్రేషన్ చాలా ఇంపార్టెంట్ అనమాట అంతేకాకుండా అంటే పాప ఉద్యోగం వీళ్ళు అనవసరమైన పాప కృత్యాలు చేస్తారు ట్రాడిషన్ పెద్దవాళ్ళు చెప్పిన మనలు చెవిని పెట్టుకోకుండా దుష్ట సవాసం పట్టడం ఓకే చేయగని పనులను చేసేసుకుంటా ఇంకా అది ఇది వీళ్ళ చేతిలోనే ఉంది ఇది ఒకళ్ళ చేతిలో లేదు అందుకే కదండి ఇది దీనికి రెండో రీజన్ కూడా ఉందండి నెక్స్ట్ స్లైడ్ అది చెప్తాను తర్వాత సంతాపం వికలం వెకులం అంటే ఏంటి అయ్యో చెత్త పని చేసినా చెత్త పని చేసిన లోన్ బాధపడుతూ ఉంటారు అది వెకులం అంటే వేరే వాళ్ళు బాధ పెట్టింది కాదు ఇతనికి వాళ్ళ మీద వాళ్ళు చేసేది పనికి ఏదో కరెక్ట్ ఇది కాకుండా వెకులం శోక సంతాపం దాని గురించి బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే విపరీతమైన ఖర్చు చేస్తారు ఓవర్ ఎక్స్పెండిచర్ ఇంపల్సివ్ బయ్యింగ్ అంట చూడండి అనవసరంగా ఖర్చు చేసేస్తా ఉంటా డబ్బులు ఉన్న యాభై వేలు అనుకోండి ఏదో కొనేస్తావేమో లేదంటే ఏదో అనమాట డబ్బు ఉంచుకోరు సరిగ్గా పెట్టుకోరు అనమాట అంతే ఈ టైంలో కొంచెం ఉన్న ప్లేసుల్లో చేంజెస్ రావటము భార్య లేదంటే భర్తకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది గమనించుకోవాలండి తర్వాత గురువు ఇప్పుడు మనం చెప్పుకుంది శని గురువు కూడా వీళ్ళకి ఫస్ట్ హౌస్లోకి షిఫ్ట్ అవుతున్నారండి పన్నెండు నుంచి ఫస్ట్ హౌస్ లో షిఫ్ట్ అవటంతో మిథున రాశిలో ఉన్న గురువు ఉండటం వల్ల అదంతా మంచిది కాదు అని చెప్తారనమాట ఓకే మహర్షిలో అంటే ఇది కొంచెం మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవాలన్నమాట ఏ విషయంగా మంచిది కంటే రాజకోప యశోహాని విరోధకం బుద్ధి భ్రంశో భాగ్యహాని ఓకే భృగు ద్వితీయ తనుగే గురు అని చెప్తున్నారు జన్మరాశిలో కనుక గురువు ఉంటే ఏం చెప్తారంటేనండి రాజకోపం యశోహాని వీళ్ళు చేస్తున్న పనిలో పై అధికారులకి కోపం వస్తుంది ఓకే ఓకే ఇది అగైన్ మిందా చెప్పుకున్నట్లు వాళ్ళ స్వయం అపరాధం కరెక్ట్ నెగ్లిజెన్స్ చేయటం వల్ల ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఉండటం వల్ల కి వీళ్ళ గురించి కోపం వస్తుంది బాస్కి ఎప్పుడు కోపం వస్తుంది టైన్ రాకపోతే సరికి డెలివర్ టెలివరీ ఇవ్వకపోతే అతని కమిట్మెంట్ అర్థం చేసుకోకపోతే కోపం కదా సో యశో హాని దాని ద్వారా ఏమో కీర్తి పరీక్షలు దెబ్బతినిపోతాయి అంతే కదండి అంటే నేచురల్గా తర్వాత ఉద్యోగస్తు విరోధకం ఉద్యోగంలో ఏమంటారు అంటే ఏదో వచ్చి కాకులు పరాకులు వచ్చేస్తాయి నాచురల్గా వచ్చేస్తాయి తర్వాత బుద్ధి భ్రంశం వీళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది మీకు ఇందాక కూడా చెప్పాను శని ఉండటం వల్ల వాళ్ళంతా వాళ్ళే బ్యాడ్ కంపెనీ పెట్టుకోవటం చెడు సమాసాలు పెట్టడం ఉంటారు ఈ టైంలో వీళ్ళ బుద్ధి కూడా పనిచేయదు బుద్ధి భ్రంశం అంటే ఇంటలిజెంట్గా మంచి మంచి డెసిషన్ తీసుకోలేరు అనమాట సో ఎవరిని పడితే వాళ్ళని నమ్మటం ఎవరిని పడితే వాళ్ళు వెళ్ళిపోవటం ఏదో చెప్పిందని చేసుకోవటం ఆ తర్వాత వీళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అయితే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో గురి దృష్టి ఉండటం వల్ల నైన్త్ హౌస్లో కూడా దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి పిల్లల కనుక ఎవరిని కనుక చూసుకుంటే ఈ టైంలో పిల్లలకి వీళ్ళకి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ప్లాన్ చేసుకుంటే అలానే వీళ్ళు పిలిగ్రిమేజెస్ ఎక్కువ విజిట్ చేస్తారండి ఓకే తీర్థయాత్రలు వెళ్ళటము లేదంటే సముద్ర స్నానాలు చేయటము గంగా స్నానాలు చేయటము తర్వాత ఏదైనా అరుణాచలం లాంటి తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలు ఎక్కువగా దర్శించేసి చూసే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది అయితే రాహు వీళ్ళకి మళ్ళీ టెన్త్ హౌస్ నుంచి నైన్త్ హౌస్కి రావటం వల్ల ఏమవుతుందంటేనండి మనకి గోజీవ గజ నాశం ధన ధాన్యాది కృషత్ ప్రయాణ క్లేష అని చెప్తున్న అంటే వీళ్ళు దా తొమ్మిదో ఇంట్లో కనుక రాహు ఉండటం వల్ల ఇది కూడా మంచి ప్లేస్మెంట్ కాదు పర్టికులర్గా వచ్చేటప్పటికి ప్రయాణాలు చేస్తే బాగా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ ఫారిన్ వెళ్ళాలనుకునే వాళ్ళకి కలిసి వస్తుంది ఎవరైనా కనుక ఇమిగ్రేషన్స్ వీసాల గురించి చూస్తున్న ఇలాంటి వాటికైతే బాగా ఫారిన్లో ఉన్న వాళ్ళకి ఫారిన్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి రాహు రాహు బాగా కనెక్ట్ అవుతారనమాట అయితే ఈ టైంలో వీళ్ళకి మనకి జీవ గజ నాశనాంశం అంటే వీళ్ళకి బాగా సపోర్టింగ్ సిస్టమ్ ఏమైనా కనుక ఉంటే ఆన్లైన్ కానివ్వండి ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్ కానీ డివైసెస్ కానివ్వండి ఈ టైంలో వీళ్ళకి సపోర్ట్ చేయబోయేవి సో అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో కొంచెం వీళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ ద్వారా వీళ్ళంతా వీళ్ళు ధనం పోగొట్టుకోవటం తర్వాత వాళ్ళకి కావాల్సిన విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఓకే సో ఆల్మోస్ట్ మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తున్నాయి అని చెప్పుకోవచ్చు నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి నక్షత్రం చూస్తే మనకి కొంచెం ఐడియా ఉంటుందండి మనకి మృగశ్వర ఆరుద్ర పునర్వాసం మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి మనకి ఫస్ట్ కనుక చూసుకుంటే మృగశ్వర నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం బాగుందండి సర్వజన పూజ్యం అందరి నుంచి చక్కగా గౌరవాలు మన్ననలు పొందుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది పరవాసము ఎవరైనా కనుక ఫారిన వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా చాలా ఫేవరబుల్గా ఉంది మీకు ఇందాక కూడా చెప్పాను రాహు గనక తొమ్మిదో ఇంట్లో ఉంటే వీళ్ళు ఖచ్చితంగా ఫారిన్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీసా కానీ చాలా మంది నాకు ఈ మధ్య ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు వీసా ఇప్పుడు వస్తుందంటే ట్రంప్ ఎఫెక్టో లేదంటే ఎఫెక్ట్ ఐడియా లేదు కానివ్వండి వీసా ఎప్పుడు వస్తుందండి తర్వాత ఎక్స్పైర్ అయిపోయిందండి మళ్ళీ వస్తుందా లేదంటే నీ కంట్రీలో వేరే కంట్రీకి వెళ్ళాలి ఈ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి అండి ఈ మధ్య నాకు సో వీళ్ళకి ఈ మిథుని రాసి కనుక వాళ్ళు ఉంటే కనుక అలాంటి వాటి విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది తర్వాత ఆరుద్ర నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే రాజసమాన సౌక్యము చక్కగా హ్యాపీగా ఉంటారు ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేస్తుంది తర్వాత సర్వజన పూజ్యము అందరి నుంచి చక్కగా గౌరవం రెస్పెక్ట్ అయితే పొందుతారు అయితే ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఎగ్జామ్ రాజ రాజ్య లాభం చూపిస్తుంది ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది తర్వాత సర్వజన పూజ్యము అందరి నుంచి బాగా గౌరవం డిగ్నిటీ మన్నన వీళ్ళకైతే వచ్చేస్తుంది అయితే ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి జులై నుంచి ఇయర్ ఎండ్ వరకు భయపడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఎగ్జాంపుల్ అండి ఇవి కూడా కేతు రిలేటెడ్ అండి కేతు వచ్చేటప్పటికి వాళ్ళకి ఇంటర్నల్గా సెల్ఫ్గా వాళ్ళ గురించి వాళ్ళకి ఏదో ఒక భయపడే అవకాశం ఎక్కువగా ఉండే ఎక్కువగా ఉందన్నమాట వీళ్ళకి కేతు గురించి ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట ఓకే మనకి మే తర్వాత రాహు వల్ల వీళ్ళకి రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఎవరైనా కనుక సర్జరీస్ కానివ్వండి ఐ డిసీజెస్ కానివ్వండి కొంతమంది హార్ట్స్కి స్టంప్స్ వేసుకోవటం కానివ్వండి లేదంటే కిడ్నీకి సంథింగ్ ఏమైనా కనుక హెల్త్ కాంప్లికేషన్స్ ఇంతకుముందు ఉండి ఉంటే వీళ్ళు మే లోపే ఇవన్నీ చేసుకుంటే మంచిదండి ఎందుకంటే మనకి ఉగాది మార్చిలో వచ్చేస్తుంది ఉగాది రాశి ఫలాలు కాబట్టి మార్చ్ అంతా ఉంది తర్వాత ఏప్రిల్ అంతా ఉంది ఈ టూ మంత్స్లో ఎవరైనా కానీ సర్జరీలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉంటే ఒకటి రెండు సార్లు ఈ టైంలోనే అన్ని చేసుకుంటే డాక్టర్ని కలిసి డయాగ్నోస్టిక్ చేసేసుకొని పోస్ట్ పోన్ పోస్ట్ చేసుకోవద్దండి మే తర్వాత వీళ్ళకి ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందు చేసుకుంటే బెటర్ ఆ తర్వాత టైంకి సరిగా కలిసి రాదండి రైట్ మరి వీళ్ళకి పరిహారాలు ఏం సూచిస్తారండి సురేష్ బాబు గారు వీళ్ళకి పరిహారాలు అండి ఏ గ్రహం చక్కగా సపోర్ట్ చేయట్లేదు ఏ గ్రహం అంత పెద్దగా ఇబ్బంది పెట్టట్లేదు సో వీళ్ళకి ఎక్కువగా వీళ్ళు మనకి గరికతోటి ఓకే గణపతిని గణపతి అధర్వ శీర్షం అని ఉంటుంది ఇది వేద మంత్రం కానీ బయట ఆన్లైన్లో నేర్చుకోవచ్చు ఇది చాలా మంది నిలుపుతూ ఉంటారు గణపతి అథర్వ శీర్షం అని చెప్పేసి వెరీ వెరీ పవర్ఫుల్ వేదిక మంత్రం ఇది ఓకే ఇది మీకు కరెక్ట్గా ఒక పదిహేను లైన్లో ఉంటుందండి ఇది చాలా చాలా పవర్ఫుల్ వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి చాలా చాలా యోగ్యతను కూడా ఇస్తుంది సో వీళ్ళు గణపతి అధర్వ శీర్షాన్ని గనక భక్తిగా గనక చాండ్ చేయగలిగితే ఆ తర్వాత మంత్రం చదివిన తర్వాత ఎర్రటి పూలు మందార పూలతోటి గనక పూజ గనక చేసి తర్వాత మనకి ఒక రాగి చెంబులో నీళ్లు అందులో గరిక వేసుకొని ఆ గరికతో గనక గణపతికి మనం ఏమని చెప్తారు అభిషేకం అభిషేకం సూపర్ గణపతికి అభిషేకం చక్క చిన్నది గణపతిది మూర్తి పెట్టుకొని ఒక రాగి పల్లెలో మిత్తడి పల్లెల్లో పెట్టేసుకోవటం చిన్న చెంబు ఉంటుందండి బయట గరిక రాగిది అందులో రాగి గరిక వేయటం నీళ్లు పోయటం ఆ నీళ్లు భక్తిగా చేయటం తర్వాత గణపతి యాత్ర శేషం నేర్చుకోవాలి నెట్లో దొరుకుతాయి ఫ్రీగా కూడా నేర్పితే వాళ్ళు అనమాట అది చాలా సింపుల్గా ఉంటుంది అందరికి తెలిసే ఉంటుంది ఇది గణపతి యాత్ర ఈజీగానే ఉంటుంది ఈజీగా అంటే కొంచెం వేదిక స్టైల్లో ఉంటుంది దీర్ఘం తీస్తే మామూలుగా ఉండేది కాదు బట్ నేర్చుకోవచ్చండి నేర్చుకుంటే ఇది పిల్లలకు కానీ పెద్దవాళ్ళు ఈవెన్ లేడీస్ కూడా మరి చాలా మంది అంటే కొంతమంది ఉంటారంటే వేద మంత్రాలు లేడీస్ చదవకూడంటారు బట్ ఇప్పుడు చాలా రిలాక్సేషన్ వచ్చి చాలా మంది చదువుతున్నారండి మనకు రుద్రం కానివ్వండి గాయత్రి మంత్రం కాని ఉపనయనం కానీ ఇవన్నీ లేడీస్ కూడా చేస్తున్నారు కాబట్టి ఐ డోంట్ థింక్ సో లేడీస్ చేయగలనేది అయితే అన్నాం బట్ లేడీస్ కూడా నేర్చుకుంటున్నారు చాలా మంది వాడు కూడా చక్కగా ఆన్లైన్లో నేర్పే ఉన్నాయండి మనకి యూట్యూబ్ లోనే చాలా వీడియోస్ ఉన్నాయి చక్కగా మన శాస్త్రబద్ధంగా నేర్పే వాళ్ళు ఉన్నారు ఎలా ప్రొనౌన్స్ చేయాలి ఏంటి అని చెప్పేసి లేకపోతే బయట అక్కడే నేర్పుతారండి అది నేర్చుకొని ఇది కనుక చేస్తేనండి అసలు వాళ్ళ లైఫ్లో మిరాకిల్స్ మిరాకిల్స్ అండి వెరీ పవర్ఫుల్ రెమెడీ అండి దీనికి మేము పెద్ద పెద్ద హోమాలు చేయడం కానివ్వండి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కానివ్వండి ఎందుకంటే వీళ్ళకి విజ్ఞానం ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది మనతో అంతా చూపిస్తున్నారు చూపిస్తున్నాం రెండోది వాళ్ళంతా వాళ్ళే స్వయంకృతప్రాదం వాళ్ళంతా వాళ్లే పోయి బ్యాడ్ కంపెనీ పెట్టుకుంటా ఉంటారు కాబట్టి ఈ రెండింటికి ది బెస్ట్ అండ్ సూపర్ మోస్ట్ రెమెడీ ఇదండి తర్వాత ఇంకా మనం ఎవరైనా కనుక చూసుకుంటే గురువుకి సంబంధించి వీళ్ళు మనకి గుంటూరు జిల్లా కోటప్ కొండ అని ఉంటుందండి ఖచ్చితంగా అక్కడికి ఒకసారి కనుక విజిట్ చేసి వస్తే మనకి గురువు దోషాలన్నీ పోతాయి అక్కడ ప్రతి గురువారము బృహస్పతికి ఉదయాన్నే హోమం చేస్తారండి సామూహికంగా అది ఇక్కడ కనుక ఆ హోమం చేయించుకోగలిగితే చాలా తక్కువ రేటు కూడా అండి ఫీజు ఆ దేవస్థానం వాళ్ళు చాలా చాలా తక్కువగా పెట్టారు వేరే చోట అది చాలా కాస్ట్ ఉంటుంది చాలా చాలా లిమిటెడ్ అనమాట అది కనుక ఆన్లైన్లో కానివ్వండి దేవస్థానం వాళ్ళకి ఫోన్ చేసి లేదంటే వాళ్ళకి కనుక వెళ్ళేసి సంకల్పం తీసుకుని అది గనక చేసుకోగలిగితే ఈ గురువు వల్ల ఉండే దోషాలన్నీ పోయేసి వాళ్ళు చక్కగా ఉంటుందండి సో ఇంకా ఎవరైనా కనుక ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ కనుక పర్టికులర్ ధనానికి సంబంధించి అనుకుంటే కుబేరు పాశుపత హోమం చేయించుకున్న ఇంకా చాలా బాగా కలిసి వచ్చేస్తుంది ఇంకా మనకి రాక్షస పీడలు తర్వాత ఏడుపులు కుళ్ళు ఈ దిష్టి ఇవన్నీ ఉంటాయండి వెనక నవ్వుతూ ఉండేసి వెనక పోట్లు పడిచే వాళ్ళు చెరువులు బాధలు ఇవి రకరకాల వాళ్ళు ఉంటారండి అంటే అవి జాతకంలో కనపడవండి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అవుతారు అలాంటి వాళ్ళు మన్యు పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే ఒక హాఫ్ డే మొత్తం వెళ్ళిపోతాయండి సూపర్ సో ఇవండి వీళ్ళకి రెమెడీస్ राइट थैंक यू सो मच सुरेश बात करें नमस्ते नमस्कार